ఏకంగా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బాల్కా సుమన్ ను అంతర్జాతీయ జాతీయ సామాజిక న్యాయ మండలి తరపున తీవ్రంగా ఖండిస్తున్నాము సోషల్ జస్టిస్ ఫర్ ఇంటర్నేషనల్ సివిల్ రైట్స్ మరియు నేషనల్ యాంటీ క్రైమ్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా తెలంగాణ రాష్ట్ర హ్యూమన్ రైట్స్ అధ్యక్షుడిని చెరుకు రమేష్ నిన్నటి రోజున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారిలోపై అరచుక వ్యాఖ్యలు చేసిన బాల్కసుమన్ మాటలు సామాజిక న్యాయమండలి తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము బాలకసుమన్ మాట్లాడిన విధానం రాజ్యాంగానికి వ్యతిరేకమైన చర్య ఆ మాటలు వింటుంటే ఇలాంటి వ్యక్తిరా మనం రెండుసార్లు గతంలో గెలిపించి ఒకసారి పార్లమెంటుకు రెండోసారి అసెంబ్లీకి పంపించడం అనే విధంగా తెలంగాణ ప్రజలు బాధపడుతున్నారు మనం ప్రజాస్వామ్యంలో ఉండి గౌరవ ముఖ్యమంత్రి వారిను గౌరవించాల్సిన సంస్కారం మర్చి సంస్కారహీనుడిగా జ్ఞానం లేని బుద్ధిహీనుడిగా మాట్లాడినటువంటి మాటలను అంతర్జాతీయ జాతీయ సామాజిక న్యాయమండలి తరఫున ఖండిస్తున్నాము గతంలో బాలకు సుమన్ తెలంగాణ రాష్ట్ర శాసనసభ్యులుగా ఉన్నప్పుడు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వారి గాలను గౌరవించిన పద్ధతులు తెలివయా విధానాలు తెలివయా నిన్నను పశువులు సైతం అసహ్యుకునే విధంగా మీ యొక్క మాటలు ఉండడం సభ్య సమాజం అసహించుకుంటున్నది రాజకీయ నాయకులు మాట్లాడే ప్రతి మాటలను సభ్య సమాజం చూస్తున్నది అది మీరు గుర్తుంచుకోవాలి గతంలో మీరున్న ప్రభుత్వాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాదన్నారు కాంగ్రెస్ పార్టీకి పూర్తి మద్దతుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు పట్టం కట్టి ప్రజాధికారణ తీర్పునిచ్చారు ఇచ్చిన తీర్పును స్థిరత వహించాలి బాలకు నీ సేవలు చెన్నూరు ప్రజలు అవసరం లేదు కనుక నేను ఓడించాలి అది మరిచి ప్రజాహీనుడిగా సభ్య సమాజం అసహించుకునే విధంగా ఏంటి నీ మాటలు నిన్ను చూస్తుంటే ఇలాంటి వ్యక్తులు కూడా మన మధ్యన ఉన్నారా అనిపిస్తున్నది అందుకే దయచేసి ప్రభుత్వానికి ప్రజలకు మేము అంతర్జాతీయ జాతీయ సామాజిక న్యాయమండలి తరఫున కోరేది ఇలాంటి వ్యక్తులను చట్టపరంగా న్యాయపరంగా కఠినంగా శిక్షించి ఇలాంటి మాటలను ఇంకా ఎవరూ కూడా మాట్లాడకుండా తెలంగాణ రాష్ట్రం నుండి బహిష్కరణ చేసి తీవ్రంగా శిక్షించ శిక్షించాలని సామాజిక న్యాయమండలి తరఫున కోరుతున్నాం ప్రభుత్వ పరంగా ఏమైనా పొరపాట్లు జరిగితే విమర్శించాలి సూచనలు ఉండాలి అంతేగాని గౌరవ ముఖ్యమంత్రిని పట్టుకొని ఇలా మాట్లాడితే సభ్య సమాజం ఊరుకోదు ప్రతి పౌరునికి రాజ్యాంగం కల్పించిన నైతిక హక్కులు ఉంటాయి మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామని గుర్తుపెట్టుకోవాలి బాల్కసుమన్ మాటలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం రాజకీయ నాయకులు మాట్లాడే విషయాలు క్షుణ్ణంగా ఆలోచించి సభ్య సమాజం ఎంచుకునే విధంగా ప్రజలు స్వీకరించేలాగా మాట్లాడాలని కోరుతున్నాము బాల్కసుమన్ నీవు తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారులకు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు బహిరంగంగా క్షమాపణ చెప్పి మీ మాటలను ఎన్లో తీసుకోవాలని కోరుతున్నాము మరొకసారి అంతర్జాతీయ జాతీయ సామాజిక న్యాయమండలి తరఫున పాల్కస్తుమ మాటను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం జై హింద్